నేను రాయలసీమలో పుట్టాను రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకటి చెప్తాడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మరి ఎక్కడికి వెళ్ళావు పవన్ కళ్యాణ్ ఈరోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే ఈరోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తి అందిస్తున్నావా దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది దీనికోసమైనా చంద్రబాబు నాయుడు గెలిపించింది ఇంకా పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి పనిచేస్తూనే ఉంటారు దేనికి ఈ రాష్ట్రం అనేది లేకుండా మ్యాప్ లోనే ఆంధ్రప్రదేశ్ అనేది లేకుండా చేయడానికే ఆయన జత కలుస్తామని అడుగుతున్నా మీరు వచ్చింది రాష్ట్రాన్ని బాగు చేయటానికో రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికో కాదనేది అందరికి అర్థమవుతుంది కేవలం కక్ష సాధింపులు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఏ విధంగా విచ్చల విడిగా అరాచకాలు చేస్తున్నారు అన్యాయాలు చేస్తున్నారు దోపిడీలు చేస్తున్నారు ప్రజలందరూ గమనిస్తున్నారు ఖచ్చితంగా నేపాల్లో లాగా మిమ్మల్ని కూడా తరిమి తరిమి కొట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని కూడా హెచ్చరిస్తున్నా అండ్ నిన్న మొన్న చూశాను నేను భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి సిగ్గు లేకుండా సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ రావు గారు అచ్చెం నాయుడు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కృషి చేశాడంట ఏ కృషి చేశాడు నాయనా ఎన్నికలు ఉన్నాయంటే నెల ముందర రాయేటమా ఇలాంటి రాళ్ళు రాష్ట్రం మొత్తం వేసాడు ఏ రోజు ఏ రాయికి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ల్యాండ్ అక్విజియేషన్ చేయటం కాని అక్కడ ఉన్న రైతులకి కాంపన్సేషన్ ఇచ్చి పునరావాసం కల్పించడం దగ్గర నుంచి దానికి అమౌంట్ ని కేటాయించి దాన్ని శరవేగంగా పనులు చేయించడం అనేది అందరూ గమనిస్తున్న విషయం అండ్ సాక్షాత్ జిఎంఆర్ హెడ్ మల్లికార్జున్ గారే చెప్పారు కదా కొడుకుల చేతి మీదుగా భోగాపురం ఎయిర్పోర్ట్ కడుతున్నా నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఇంత స్పష్టంగా వాళ్ళు పబ్లిక్ గా మీటింగ్స్ లో చెప్పిన దాన్ని ప్రజలు వినలేదనుకున్నారా చూడలేదు అనుకున్నారా లేదా మతి మరుపులు ప్రజలకు అనుకున్నారా సిగ్గు లేకుండా అబద్ధాన్ని చెప్తున్నారు ఇదే రామ్మోహన్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అదే సమయంలో నెల్లూరులోను కుప్పంలో కూడా ఎయిర్పోర్ట్ కడతానని రాయేశాడు కదా మరి భోగాపురం కట్టగలిగిన వాళ్ళు ఎందుకు ఇవి కట్టలేకపోయారు మీ అబద్ధాలు నమ్మటానికి ఎవ్వరు లేరు మీరు నిరూపించుకోవాలి అంటే ఈ నెల్లూరులో ఎయిర్పోర్టు కుప్పంలో ఎయిర్పోర్టు మీ చంద్రబాబు నాయుడు స్టోన్ వేశాడు కదా రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని పూర్తి చేసి చూపించండి ఈ రామ్మోహన్ రావు కేవలం మైకుల ముందు మాట్లాడటానికి దప్ప పనిచేయడానికి పనికిరాడు అని నేషనల్ మీడియానే ఏ విధంగా గడ్డి పెట్టిందో మీరు చూశారు మొత్తం దేశంలోనే మన రాష్ట్ర పరువుని ఈ మంత్రి గారు ఎలా తీశారో అందరూ చూశారు ఇంకా సిగ్గు లేకుండా ఆయన అబద్ధాలు మాట్లాడుకుంటుంటే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు తెలిసి విదేశాల్లో అయితే ఇలా తప్పుడు వాగ్దానాలు చేసే వాళ్ళని అబద్ధపు మేనిఫెస్టోలు ఇచ్చేవాళ్ళని ప్రజల్ని మోసం చేసే వాళ్ళని ఎత్తి లోపలేస్తారు జైల్లో ఇక్కడ వ్యవస్థల్ని మేనేజ్ చేసుకోవటం ప్రజల్ని మోసం చేయడం వెన్నుపోటు పోవడం వీళ్ళకి అలవాటైంది కానీ ప్రజలు ఇంకా సహించే పరిస్థితులు లేరు మొన్న ఈ మధ్య మీరు చూసారు కదా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విషయంలో కానీ రైతుల విషయంలో కానీ ప్రజలంతా రోడ్డు మీదకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంత కోపంగా ఉన్నారు ఎంత ఆవేశంగా ఉన్నారో కళ్ళారో చూశారు కాబట్టి ఇంకా ఇలాంటి అక్రమ కేసులు పెట్టుకుంటూ మా నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి అలాగే రాయలసీమకి ఆంధ్రాకి ఉత్తరాంధ్రకి అన్యాయం చేయాలని ప్రాంతీయ అసమానతల్ని కల్పిస్తూ వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు పెట్టాలనుకుంటే మాత్రం వీళ్ళని తరిమి తరిమి కొట్టేది ఖాయం అండ్ పిన్నలి రామకృష్ణ గారి కుటుంబానికి వైఎస్ఆర్ సిపిలో పార్టీ మొత్తం ఆయన మేము వెనుకున్నాం అండగా ఉన్నాం పార్టీ పెట్టక ముందు నుంచి అన్నతో నడిచిన వ్యక్తి పార్టీ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అలాంటి మంచి వ్యక్తిని తప్పుడు కేసు పెట్టి లోపల పెట్టడం మీరు చేసిన పెద్ద తప్పు ఇప్పటికైనా సరిదిద్దుకోండి లేదంటే దీనికి వంద రెట్లు మీరు అనుభవించాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం మీడియా మిత్రులకు సోదరులకు అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు పతివ్రత పరమాణం వండితే తెల్లారి దాకా చల్లారలేదంట మా రోజా దుబాయ్కి పోకముందు అంటే పోయిన గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో కాదు మా గవర్నమెంట్లో కాదు పోయిన గవర్నమెంట్లో పాయసం చేస్తే అది ఇంకా చల్లారలేదు సార్ అంత వేడి వేడిగా ఉంది అప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లాంటి పరమాన్నం మాటలన్నీ దుబాయ్కి వెళ్ళొచ్చింది కదా దుబాయ్లో బాగా గట్టిగా మంచి సరుకు పడినట్టుంది అది ఇంకా దిగల అది దిగాలి కాబట్టి అది దిగేవరకు ఏం మాట్లాడుతుందో ఏమో ఏం అర్థం కాలే పాప ఆమెకి ఇంకా అక్కడ తాగిన మత్తు ఇంకా ఆమెకి దిగలేదు బాగా ఫర్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంతా దుబాయ్లో చేసుకొని వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతంగా ఆయన తీసుకున్న శాఖలకి ఆయన న్యాయం చేస్తున్నారు అని మేం చెప్పట్లేదు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు ఆయనని ఎంతగానో ఆదరిస్తున్నారు ఆయనని ఎంతగానో హక్కును చేర్చుకుంటున్నారు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలేవాడ నాయకుడు అని నేను ఎప్పుడు చెప్తుంటా అట్లా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్యని ఈయన తీసుకొని దానికి క్షుణ్ణంగా పరిశీలించి ఆ దిశగా వెళ్ళి వాళ్ళకు న్యాయం చేసే విధంగా ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఈ కనీ విని ఎరుగని విధంగా ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి ఒక డిప్యూటీ సీఎం అంటే ఇలా ఉండాలి అనే ఒక మార్క్ సంపాదించుకున్నటువంటి నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు అది ఖచ్చితంగా తెలుసుకోవాలి రోజా నువ్వు నిన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడతా ఆమెకి ఎక్కడ కనిపించేది లేదు ఆమెని పట్టించుకునే వాళ్ళు లేరు ఇప్పుడు మీడియా కూడా పాప ఆమెను పట్టించుకోవట్లేదంటే దయచేసి నా వినపం ఏమంటే నా మీడియా సోదరులు ఈరోజు మేమంతా ఈ స్థాయిలో ఉన్నాం అంటే మీడియా సోదరుల భిక్షనే చెప్తాను నేను ఎందుకంటే మేము మాట్లాడింది మాట్లాడినట్టు నిజాన్ని నిర్భయంగా బయటకు తీసుకెళ్లేది మీడియా కాబట్టి ఆ మీడియా వాళ్ళందరికీ కూడా నాదొక విన్నపము కోరికను అర్థం చేసుకుని ఆ రోజు కూడా కొంచెం హైలైట్ చేయండి సార్ ఎందుకంటే పాపం మీరు ఎవరు పట్టించుకోవట్లేదు ఎందుకంటే ఆమె దగ్గర ఏ విషయం లేదు ఆమె ఏమి మాట్లాడలేదు ఆమె ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు నన్ను నన్ను గమనించండి నేను ఒక దాన్ని ఉన్నాను అని మళ్ళీ బయటకు ఏ విధంగా రావాలి అందరికీ ప్యాషన్ కదా పవన్ కళ్యాణ్ గారిని అంటే మళ్ళీ అందరు జనాలు నా నోళ్ళలో నాంతాము మళ్ళీ జన సైనికులు వస్తారు నన్ను తిడతారు నేను హైలైట్ అవుతాను అది కూడా ఈసారి ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడిన మాట ఏంటంటే ఆ ఇంటర్వ్యూలో ఆవిడ అడిగిన ప్రశ్నకి పవన్ కళ్యాణ్ గారు పోర్ట్ఫోలియో ఇంత బాగా ఉంది అసలు ఆయన చూస్తేనే ప్రజలు ఆదరిస్తున్నారు ఆ తర్వాత జన చాలా సంబరాల్లో ఉన్నారు ఆమె ఓర్చుకోలేదు వెంటనే ఆమె అన్న మాట ఏంటంటే అంత సిగ్గులేని జెండా కూలీలను నేను ఎక్కడ చూడలేదు వాళ్ళు జెండాల తప్ప పార్టీల జెండాలన్నీ మోస్తారు అని అనింది అసలు జెండా కూలి అంటే ఎవరు సీనియర్ మా అందరికీ ఎవరు తెలుసా రోజా చూడండి ఆమె పసుపు జెండా మోసింది కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి హయాంలో రాజశేఖర రెడ్డిది మోసింది ఆ తర్వాత కొడుకు మళ్ళీ పార్టీ పెడితే కొడుకు జెండా మోసింది కండువాలు వేసుకుంది ఇట్లా ఎన్ని జెండాలు అవకాశం ఇస్తే పక్క రాష్ట్రంలోకి కూడా పోయి ట్రై చేసింది ప్రయత్నించింది అక్కడ కుదరలేదు మళ్ళీ వచ్చి జగన్ అన్ననే పొగుడుతూ ఉంది ఈ గత ప్రభుత్వం కాక అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆమె ఒక మాట వందేళ్ళు రాజశేఖర రెడ్డి అన్న నువ్వు చల్లగా ఉండాలి అనింది అయిపోయి పాపం ఆయన మళ్ళీ ఇప్పుడు మా ఎన్నే సీఎం అని అంటు ఇంకా నువ్వు ఈ జన్మ కాలే జగన్ అన్న గుర్తుపెట్టుకో నీకు ఫస్ట్ నేను చేయాల్సిన నేను అడిగే విన్నపం మొదటగా జగనన్న కూడా చెప్తా ఉన్నా జగనన్న ఈమె ముందు పార్టీలోంచి తీసేయండి లేకపోతే మీకు ఉండే పరువు కూడా పోతుంది మిమ్మల్ని పట్టించుకునే దిక్కు కూడా ఉండరు ఇట్లాగే మాట్లాడుతుంటే పదకొండు సీట్లు కాదు ఈసారి పదకొండు కాదు కదా ఒకటి కూడా రాదు ఈ రోజా నగరిలో తప్ప కొండ మీదకే ఎక్కువ సార్లు వచ్చిందని అక్కడ ప్రజలు అంటున్నారు దేవుడు మీ దేవుడి మీద భక్తితో రావట్లేదు రోజా ఎందుకు వచ్చిందో ప్రజలందరికీ తెలుసు మళ్ళీ నేను ఇక్కడ చెప్పబడ అందరికీ తెలుసు జెండా కూలీలో సీనియర్ మోస్ట్ జెండా కూలీ ఎవరైనా ఉన్నారంటే అది రోజా రోజా నువ్వు కదా రోజా జెండా కూలీ మేమెప్పుడు మమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎప్పుడు జెండాలు ఆ జెండా మోయండి ఈ జెండా మోయండి అని ఎవరికీ చెప్పలేదు ఎవరిని మీరు ఈ పని చేయండి ఆ పని చేయండి అని చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు ఏ పని అయితే చేస్తున్నారో దానికి వెన్నంటి ఉండి ముందు నుంచి మా ఇక్కడున్న వీర మహిళలందరం కూడా మేము స్వచ్ఛందంగా పార్టీలోకి ఏ రాజకీయ అనుభవం లేకపోయినా మేము రాజకీయాల్లోకి వచ్చామే తప్ప మమ్మల్ని ఆయన ఇంట్లో ఉంటే తీసుకొని వెళ్ళలేదు నీలాగా అవకాశానికి ఒక ఒక పార్టీ ఇంకొక అవసరం తీరాక ఇంకొక పార్టీ నువ్వు చంద్రబాబు నాయుడు గారు మహావీరుడు ధీరుడు అని పొగిడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని తిట్టావో అందరూ విన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాట్లాడుతున్నావో అందరు చూస్తున్నారు అదే రాజశేఖర రెడ్డిని ఎన్ని మాట్లాడినావో అందరికీ తెలుసు ఇవన్నీ మనం మాట్లాడుకుంటే చాలా అసహ్యంగా ఉంటాయి నీకంటే అవన్నీ అనిపించద్దు కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలి ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి మొన్న మధ్య కాంట్రవర్సీ అయింది అట్లాగా ఒళ్ళు దా అదుపులో పెట్టుకోవాలి నోరు అదుపులో పెట్టుకోకపోతే చాలా కష్టాలు ఎదురవుతాయి రోజా ఇది నువ్వు గుర్తు పెట్టుకోవాలి పార్టీ పెట్టి ప్యాకేజ్ దండుకోవడం తప్ప ఏమీ తెలియదు ఆయనకి ఆయన గెలుపు ఒక గెలుపేనా నీదొక గెలుపు అసలు రెండు వేల పద్నాలుగులో నీకు వచ్చిన ఓట్లు ఎనిమిది వందల ఓట్లతో మెజారిటీతో గెలిచావు ఆ రోజు ఇదే మీడియా ముందరకు వచ్చి ఓ అని ఏడిచి నాకు ఇంకా మళ్ళీ నాకు బతుకు ఏదో అయిపోయింది నా బతుకు ఏదో గెలిచా అని ఎనిమిది వందల ఓట్లతో అని నువ్వు నేను ఓటుతో నువ్వే చెప్పావు అయ్యో పాపం మహిళ కష్టపడిందిలే అనుకున్నాం మేము కానీ నిన్ను మాత్రం పాపం అనకూడదు రోజా మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వచ్చేసరికి నువ్వు ఎన్ని వేల మెజారిటీతో ఓడిపోయావో నీకు గుర్తుందా రెండు వేల పద్నాలుగులో మన సంఖ్య ఏందో తెలుసు కదా రెండు వేలకు మించి కూడా రాలేదు నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా రోజా కాబట్టి నీకు నా నలభై వేల ఓట్లతో ఓడిపోయినావంటే ఇరవై నాలుగులో ఇంకా నీ బతికేందో అర్థం చేసుకో నెక్స్ట్ టైం నీకంటూ ఏం ఉండదు నువ్వు నగరికి ఏం చేసింది లేదు నగరిలో కష్టపడిన వాళ్ళ వాళ్ళ శ్రమను దోచుకున్న దానివి నువ్వు అక్కడున్న ఏ మండలాధ్యక్షుడు నీ గురించి పోయి అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చాడో తెలుస్తుంది నువ్వు మళ్ళీ మాట్లాడితే మా పార్టీ గురించి మా పార్టీ ప్యాకేజీల గురించి నువ్వు మాట్లాడతావా ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావో చెప్పేదా నేను ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు కోసల నగరంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ కట్టిస్తారని ఎంత భూమిని ఆక్రమించే నగరీంలో నీకు తెలియదా దాని గురించి మాట్లాడుకుందామా మరి దాని గురించి మాట్లాడదామంటే ఇదే ప్రెస్ మీట్లో సవాల్ విసురుతున్న రోజా నువ్వు రెడీ అయితే నేను రెడీ మళ్ళీ అంటుంది ప్యాకేజ్ అంట ప్యాకేజ్ మన వైజాగ్లో రుచికొండలో ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు నువ్వు నాశనం చేసినారు మీరు ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసారు మీరు ఈ విషయం మాట్లాడడానికి దమ్ముంటే మేము ఎప్పుడైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం రోజా నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ ఇంటికి వచ్చి కొడతా నిన్ను నేను గ్యారంటీగా అసలు ఈ రావాలనుకున్నా కానీ ప్రెస్ మీట్ పెట్టి నీకు ముందు వార్నింగ్ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నా నువ్వు కన్నా ఇలాగే మళ్ళీ ఇంకొకసారి మాట్లాడవంటే ఇంకొకసారి చెప్పను డైరెక్ట్ నీ ఇంటి ముందర వచ్చి నిల్చుంటా ఖచ్చితంగా నోరు అదుపులో పెట్టుకో రోజా ప్యాకేజీలు తీసుకుంది నువ్వు ఐదు వందలకి ఏవైనా చేస్తే దానివి నువ్వు ఈరోజు కోటిన్నర పెట్టి కొడుకే కారు కొనిపించినావంటే ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఆ డబ్బులు ఈరోజు బెంగళూరులో ఒక ఇల్లు హైదరాబాద్లో ఒక ఇల్లు నగరిలో ఒక ఇల్లు తిరుపతిలో ఒక ఇల్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి చెన్నైలో ఒక ప్యాలెస్ ఎక్కడి నుంచి వచ్చాయి నీ పిల్లల కాలేజ్ స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేని స్థాయిలో ఉన్నటువంటి నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీవు నీ స్థాయి ఎంతో అందరికీ తెలుసు నువ్వు ఐదు వందలు బట్టి నువ్వు నువ్వు కనీసము నీ డ్రైవర్ కూడా వీలైన పరి దాఖలాలు ఉన్నప్పుడు నువ్వు ఈరోజు ఇన్నిన్ని కోట్లకు వారసురాలిగా ఎలా అయ్యావు యాభై వేల కోట్ల ఎక్కడి నుంచి వచ్చాయి నీకు అవన్నీ చిట్టా మాట్లాడదామా మాట్లాడదామంటే నేను సిద్ధం పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తే అర్హత నీకు లేదు రోజా నువ్వు గుర్తుపెట్టుకోవాలి పవన్ కళ్యాణ్ గారి పేరే కాదు కదా మా జనసేన నాయకులందరూ మా ఊపే గాలిలో కూడా నువ్వు నిలబడలేవు కాబట్టి మేము అంత పవన్ కళ్యాణ్ గారికి అంత స్వచ్ఛందంగా పార్టీకి పనిచేస్తున్నాము మమ్మల్ని నువ్వు మాట్లాడితే నీకే అది చాలా దెబ్బ పడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను పోతే మళ్ళీ మాట్లాడుతూ ఆయన గెలుపు ఒక గెలుపేనా అక్కడ అంత కుటుంబం అంతా వచ్చి ప్రచారం చేసింది అంత సినిమా వాళ్ళు వచ్చారు అంతమంది చేస్తే కూడా ఆయనకి ఏం మెజారిటీ వచ్చింది అన్నట్టు మాట్లాడింది అంత ఈవీఎం అంటుంది నువ్వే ప్రచారాలు చేసుకొని అంతమందిని తీసుకొచ్చినారు కాబట్టి అన్ని ఓట్లు పడినాయి అంటావు నువ్వే ఈవీఎంలు అంటావు నీ గెలుపు ఈవీఎమ్మా రెండు వేల పద్నాలుగులో గెలుపు నీది ఈవీఎమా రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఊడిపోయింది ఈవీఎం వల్ల అంటే మరి అప్పుడు అప్పుడు నిజమైతే ఇప్పటిది కూడా అట్లాగే అనుకో నీ గెలు నీ గెలుపు ఈవీఎంల ద్వారా నువ్వు గెలిచినావు అంటే ఇప్పుడు కూడా అదే అనుకో నోరు అదుపులోకి పో పెట్టుకోకపోతే పళ్ళు రాలగొట్టి చేతులు పెడతారు రోజా జాగ్రత్తగా ఉండు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జన సైనికుల గురించి కానీ మాట్లాడావంటే నగరికే వచ్చి కొడతాను జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకో థ్యాంక్ యూ సో మచ్